Hello viewers, welcome to my channel. ఈ మధ్య విస్తరిస్తున్నటువంటి షుగర్ వ్యాధి చిన్న పెద్ద మొదలుకొని చాలా మందిలో ఈ లక్షణాలు అయితే కనబడుతున్నాయి. మరికొంత అవేర్నెస్ కోసం diabetes neuropathy, మరి ఈ లక్షణాలు ఏంటి? ఖచ్చితంగా ఒక టెన్ లక్షణాలు అయితే దీనిలో మనకు కనబడుతున్నాయి. షుగర్ పేషెంట్స్ యొక్క రక్తంలో చక్కెర స్థాయిలు దీర్ఘకాలం పాటు అదుపులో లేకపోతే అనేక తీవ్ర ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. వాటిలో diabetic neuropathy ఒకటి. షుగర్ పేషెంట్లో నరాలకు హాని జరిగినప్పుడు డయాబెటిక్ neuropathy కి దారితీస్తుంది. దీనిలో మెదడు, వెన్నుపాముకు దూరంగా ఉండేటటువంటి కాళ్ళు, చేతుల వంటి భాగాలలో నాడులు దెబ్బతింటుంటాయి. diabetic neuropathy లక్షణాలు ఏంటో ఈ స్టోరీలో అయితే చూద్దాం. diabetic neuropathy నాలుగు రకాలుగా ఉంటుంది. పరిధీయ neuropathy, autonomic neuropathy, proximal neuropathy, focal neuropathy. ఇక సెకండ్ పాయింట్కి వస్తే ఇది నరాలను దెబ్బతీస్తుంది. diabetic neuropathy సాధారణంగా కాళ్ళు, పాదాల నరాలను దెబ్బతీస్తుంది. ఇది గుండె, రక్తనాళాలు, జీర్ణ వ్యవస్థ, జననేంద్రియాలకు సంబంధించిన సమస్యలకు కూడా దారితీయవచ్చు. మూడవ లక్షణానికి వచ్చినట్లయితే వికారం, అజీర్ణం, వాంతులతో ఇబ్బంది పడుతుంటారు. ఏది తిన్నా వాంతి అవుతున్నటువంటి ఫీలింగ్ కొంతమందిలో అయితే ఉంటుంది. ఇక నాలుగో లక్షణానికి వచ్చినట్లయితే కాళ్ళు, చేతుల నరాలు దెబ్బతినడం వల్ల పాదాల జలతరింపు అసౌకర్యంగా అయితే ఉంటుంది. ఐదవ లక్షణానికి వచ్చినట్లయితే కాళ్ళు, చేతులు తిమ్మిర్లు వస్తాయి, నడిచేటప్పుడు తడబడుతూ ఉంటారు, తూలుతున్నట్లుగా కూడా అనిపిస్తుంది. ఇక ఆరవ లక్షణానికి వస్తే రాత్రిపూట పాదాలు బాగా తిమ్మిరిగా ఉంటాయి, దీనివల్ల సరిగా నిద్ర పట్టదు. ఏడవ లక్షణానికి వస్తే విరేచనాలు అవ్వడము, కొన్నిసార్లు కడుపుబ్బరంగా ఉండడం, మలబద్ధకం సమస్య కూడా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇక ఎనిమిదవ లక్షణానికి వస్తే కండరాలు బలహీనంగా ఉన్నట్లు అనిపిస్తుంది, యోని పొడిబారుతుంది, ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఉంటుంది. తొమ్మిదవ లక్షణానికి వస్తే కళ్ళు తిరిగినట్లుగా అనిపిస్తుంటుంది, మైకంగా ఉంటుంది, చెమటలు ఎక్కువగా పడుతుంటాయి. పదవ లక్షణానికి వస్తే గుండె సమస్యలు వస్తాయి, గుండె దడగా అనిపిస్తుంది, మూత్రాశయ సమస్యలు కూడా ఎదురవుతాయి. కాబట్టి కొంత అవేర్నెస్ అయితే కలిగి ఉండండి. షుగర్ కనుక అటు ఇటుగా ఉండి అదుపులో లేనట్లయితే డాక్టర్ సలహా మీదట మీరు కేర్ అయితే తీసుకోవాలి. ఇక ఇలాంటి neuropathy వస్తే తర్వాత నరాలు దెబ్బతిన్న తర్వాత ప్రాబ్లమ్స్ అయితే ఎక్కువ అవుతాయి. కాబట్టి అలాంటి అనర్థం జరగకముందే మీరు జాగ్రత్తగా అయితే ఉండండి. షుగర్ వ్యాధి ఇంటర్నల్గా అన్ని ఆర్గాన్స్ మీద ఎఫెక్ట్ అయితే చూపిస్తుంది. ముఖ్యంగా గుండె, కిడ్నీలు, నాడీ వ్యవస్థ, కాళ్ళు చేతుల్లో ఉన్న నరాల మీద కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. కాళ్ళు చేతిలో ఉన్న నరాలు బాగా సెన్సిటివ్ అయిపోయి కాళ్ళల్లో మంటలు, అరిచేతుల మంటలు, అరికాళ్ళ మంటలు అనేవి స్టార్ట్ అవుతాయి. కాబట్టి అనర్థం జరగకముందే జాగ్రత్తగా అయితే ఉండండి. Thank you for watching. మరిన్ని మంచి విషయాలు పంచుకుందాం.